ఈ కుర్రాడు హోటల్లోని గోడను తాకగానే ఒక్కసారిగా ఆ గోడ పగిలిపోతుంది. దీంతో ఇతడికి భయం వేసి మంచంపై కూర్చోగా పరుపు ఒక్కసారిగా ఇతడి మీద పడిపోతుంది. ఇంతలో హోటల్ వారు బిల్డింగ్ అంతా పగిలిపోతుందని అందరూ కిందకి వచ్చేయమని మైకులో చెప్తారు. అప్పుడు ఇతడు అక్కడ నుండి అతి కష్టం మీద బయటకు వస్తాడు. అయితే ఇతడికి బయట ఒక భయంకరమైన వింతపక్షి గాల్లో ఎగురుతూ తిరగడం కనపడుతుంది. అప్పుడు అదేంటో చూద్దామని ఆ వింతపక్షిని ఫాలో అవుతూ వెళ్తాడు. అయితే అక్కడ ఒక టీం ఆ వింతపక్షిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంతలో ఇతడికి ఒక అమ్మాయి ఎదురై వెంటనే ఈ ప్రమాదకరమైన ప్రదేశం నుండి ఇతడిని వెళ్లిపోమని హెచ్చరిస్తుంది. అయితే ఇతడు మామూలుగా ఈ అమ్మాయిని తన చేతి వేలితో తాకగా ఈ అమ్మాయి ముందుకు తూలిపోతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఈ కుర్రాడికి పవర్స్ ఉన్నాయేమో అని తన దగ్గర ఉన్న ఫోన్లో ఈ కుర్రాడిని స్కాన్ చేసి చూడగా ఇతడు సాధారణ మానవుడు అని రిజల్ట్ వస్తుంది. దీంతో ఈమె ఇతడిని వదిలేసి వెళ్లిపోతుంది. ఇంతలో ఈ అమ్మాయి టీం ఆ వింతపక్షిని వలవేసి పట్టేసుకుంటారు. కానీ ఈ రాక్షసుడు తన శక్తినంతా ప్రయోగించి ఈ వలను తెంపేసి బయటపడతాడు. అలాగే రాక్షసుడు ఈ అమ్మాయిని చంపాలని ప్రయత్నిస్తాడు. ఇంతలో ఆ కుర్రాడు వీళ్ళని పట్టించుకోకుండా పక్కనుండి వెళ్లిపోతూ ఉంటాడు. దీంతో రాక్షసుడికి ఈ కుర్రాడిపై కోపం వచ్చి దాడి చేయడానికి రాగా ఈ కుర్రాడు తప్పించుకోగా తన సైకిల్ను ఈ రాక్షసుడు ధ్వంసం చేస్తాడు. అప్పుడు ఈ కుర్రాడికి కోపం వచ్చి ఒక్క తన్ను తన్నగా ఈ రాక్షసుడు ఆకాశంలోకి వెళ్లి కనపడకుండా పోతాడు. ఈ కుర్రాడి శక్తులు చూశాక ఈ అమ్మాయి ఆశ్చర్యపోతుంది. అలాగే ఇతడి పవర్స్ ఇందాక తప్పుగా స్కాన్ చేసి ఉండొచ్చని అనుకుంటుంది. అలాగే ఇతడిని టెస్ట్ చేద్దామని తమ హెడ్ ఆఫీస్కు తీసుకెళ్తుంది. అయితే అక్కడున్న సీనియర్ ఆఫీసర్ ఒక మాయారాయిని తెస్తాడు. కానీ ఈ కుర్రాడు ఇది కేవలం సాధారణ రంగురాయి అని అంటాడు. అప్పుడు ఈ వ్యక్తి ఈ మాయారాయిను తాకగా ఇతడి వెనుకకు పెద్దని తాబేలు ఆత్మ వస్తుంది. అలాగే నీ శక్తి కూడా ఏంటో చూపించమని ఈ కుర్రాన్ని అంటాడు. అప్పుడు ఈ కుర్రాడు తన చేతిని ఈ మాయారాయి ముందు చూపించగా అక్కడ ఏమీ రాకపోవడంతో ఈ వ్యక్తి నీకు అసలు శక్తులు లేవని ఎగతాళి చేస్తాడు. ఇంతలో ఈ మాయారాయిలో నుండి పెద్దని కాంతి వచ్చి ఇది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఇది చూసి అందరూ షాక్ అయిపోతారు.